He is very great man. He is like God to me. We are indebted to you. Thank you, sir. Thank you very much.
సినిమాల్లో యాక్టర్ గా నామ్ కమాయించడం కంటే పరోపకారంతో పరులకు సాయం చేసే నేచర్తోనే త్రూ అవుట్ ఇండియా ఎక్కువగా గుర్తింపు తెచ్చుకున్న సోనూ సూద్ మరోసారి తన సేవా గుణంతో అందరినీ ఆకట్టుకున్నారు. ఈసారి ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓ విద్యార్థినిని చదివించేందుకు ముందుకొచ్చారు. ఇక అసలు విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో బనవనూరుకు చెందిన దేవి కుమారి అనే అమ్మాయి బీఎస్సీ చదవాలనుకుంది. అయితే కటిక పేదరికం ఆమె చదువుకు అడ్డుపడింది. దీంతో తన చదువుకు హెల్ప్ చేయండి అంటూ అందరినీ వేడుకుంటుంది ఆమె. ఈ క్రమంలోనే ఒక నెటిజన్ దేవి కుమారి వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీనిని చూసిన సోనూ సూద్ వెంటనే స్పందించాడు.
Sir, requesting to help for my education. I am Devi. I am from Banonu.
నీ చదువును ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపొద్దు తల్లి, కాలేజ్కి వెళ్ళటానికి సిద్ధంగా ఉండు అంటూ రిప్లై ఇచ్చారు. ప్రస్తుతం సోనూ సూద్ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ విద్యార్థినితో పాటు ఆమె కుటుంబ సభ్యులను కూడా ఖుషి అయ్యేలా చేసింది. దాంతో పాటే సోనూ సూద్ సేవా హృదయం గురించి మరోసారి అందరూ మాట్లాడుకునేలా చేస్తోంది.
Hello everyone, my name is Devi. We had many problems financially, so my parents told me not to study, but I have a lot of hope to study. I thought my dream would remain a disappointment. At that time, Sonu Sood sir helped me a lot. I am able to study. He is very great man. He is like God to me. We are indebted to you. Thank you, sir. Thank you very much.